విద్య ప్రభుత్వ బాధ్యత కాదని, ఉన్నత చదువులు కేవలం సంపన్న వర్గాలకు మాత్రమే సొత్తని కార్పొరేట్ ఎడ్యుకేషన్ మాఫియాతో చేతులు కలిపి పేదలకు చదువు అందని ద్రాక్షలా చేసిన వ్యక్తి చంద్రబాబు. అవును, చంద్రబాబుకు పేదలు చదువుకోవడం అంటే ఇష్టం ఉండదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు తన బినామీ కార్పొరేట్ సంస్థలకు లబ్ధి చేకూరేలా ప్రభుత్వ కాలేజీలను ఏర్పాటు చేయకుండా ప్రైవేట్ కాలేజీలే దిక్కయ్యేలా చేసిన దుర్మార్గుడు చంద్రబాబు. చైతన్య, నారాయణ లాంటి తన బినామీ కార్పొరేట్ సంస్థల కోసం ప్రభుత్వ విద్యను ఏ విధంగా నాశనం చేశాడో మనందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యకాలంలో సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా పేదల చదువులతో ఆటలాడాడు. మళ్లీ ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కదా, చంద్రబాబు పేదల పట్ల తన నిజస్వరూపాన్ని మరోసారి బయటపెట్టాడు. ఎన్నికల కమిషన్కు లెటర్ రాసి విద్యా దీవెన ద్వారా తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఐదు మంది లబ్ధిదారులకు చెల్లించాల్సిన రూపాయలు ఏడు వందల ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల బకాయిలను ఆపించేశాడు. చంద్రబాబు కంప్లైంట్లతో పేద విద్యార్థుల భవిష్యత్తు సందిగ్ధంలో పడింది.
మళ్ళీ మీ బిడ్డే అధికారంలోకి వస్తాడు. జూన్ నాలుగున అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక వారంలోనే ఈ బటన్లన్నీ కూడా క్లియర్ చేస్తాడు మీ బిడ్డ అని చెప్తా ఉన్నాడు.
విద్యార్థులారా, భయపడకండి, ధైర్యంగా ఉండండి. గత ఐదేళ్లుగా జగనన్న దుష్టకూటమితో పోరాడారు. రాబోయే రోజుల్లో కూడా తన పోరాటాన్ని కొనసాగిస్తారు. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, విద్యార్థులను ఇబ్బందులకు గురిచేసిన చంద్రబాబుని చిత్తుగా ఓడించాలి. ఇది జరగాలంటే మే పదమూడున ఫ్యాను గుర్తుకి ఓటు వేయాలి.